అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైనదిగా చేయమని, మేలైనదిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మనస్ఫూర్తిగా అల్లీపురం వెంకటాపురం గ్రామస్తులందరి తరపున, వెంకటాపురం మసీద్ తరపున, వెంకటాపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున, ముదిగొండ మండలం మొత్తం అందరి తరపున, ఖమ్మం జిల్లా తరపున ఆ దైవాన్ని, తెలంగాణ రాష్ట్రం తరపున ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన దేశం కూడా బాగుండాలని, మన ప్రియమైన దేశం బాగుండాలని, మన భారతదేశం బాగుండాలని ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ 23వ అధ్యాయంలో మనం చివరి వచనాల దగ్గరికి వచ్చేసాం. అంతకుముందు ఏం తెలుసుకున్నామో ఒకసారి 2-3 మాటల్లో గుర్తు చేసుకొని ముందుకు వెళ్ళిపోదాం. 23వ అధ్యాయంలో సాఫల్యం పొందేవారెవరు అని 1 నుంచి 11 వచనాల్లో చెప్పడం జరిగింది. అంటే భక్తుడికి, విశ్వాసుడికి ఉండవలసిన లక్షణాలు క్లియర్గా చెప్పడం జరిగింది అక్కడ. ఆ తర్వాత అవి చెప్పిన తర్వాత ఎందుకు ఆ విశ్వాస లక్షణాలు ఉండాలనేది, మేము మానవుణ్ణి మట్టి యొక్క సారంతో పుట్టించి ఒక నీటి బిందువుగా తయారు చేసి సురక్షితమైనటువంటి తల్లి గర్భంలో శిశువుగా తయారు చేసి మానవుడిగా భూలోకానికి తీసుకొస్తున్నాం. అతని ఎముకలు సైతం, అతని శరీర భాగాలు సైతం మేమే తయారు చేసామని చెప్పి అక్కడ చెప్పడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఏం చెప్తున్నాడు, ఈ శరీరం నిలబడటానికి కావలసినటువంటి ఆహారము, నీళ్లు, గాలి, పండ్లు, ఫలాలు, రకరకాల ఆహార పదార్థాలు ఇవన్నీ మేము ఇస్తున్నాము. వీటితో పాటు మీకు మీ భక్తి ఎలా ఉండాలనేది పశువుల నుంచి ఒక వస్తువు, తెల్లని వస్తువు తాపిస్తున్నాము, అంటే పాలు. మీ భక్తి పాలలా ఉండాలనేటటువంటి విషయం మనం ఇదంతా తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం చెప్తున్నాడు, మీరు మేము పెద్దోళ్ళమని తెలివిగలని విర్రవీగుతారేమో, మీకంటే ఎన్నో జాతులు వెనకటి వచ్చిపోయాయి. నోహా జాతి 950 సంవత్సరాలు బతికినటువంటి జాతి ఉంది. ఆయన 950 సంవత్సరాలు సందేశం అందించాడు, దైవం అక్కడే అని. వాళ్ళు కొద్దిమంది అన్నారు, చాలామంది పెడచెవిని పెట్టారు. పెడచెవిని పెట్టిన వాళ్ళందరూ 40 రోజుల భయంకరమైనటువంటి తుఫానులో దేవుడి శిక్షలో చిక్కుకున్నారు. వారందరూ మరణించారు. భూలోకంలో శిక్షకు గురయ్యారు, పరలోకంలో శిక్షకు గురయ్యారు. వారి తర్వాత ఇంకో జాతి, వారి తర్వాత ఇంకో జాతి. అలాగ మేము మూసా గారిని, ఆ తర్వాత వచ్చేసి మన ఈసా అలైహిస్సలాం యేసుక్రీస్తు వారిని, వీళ్ళందరినీ నేనే పంపించాను అంటున్నాడు దైవం. ఆ తర్వాత వీళ్ళందరూ ఏం చేశారు, ఏ వర్గానికి ఆ వర్గం తమ తమ ధర్మాన్ని ముక్కలు ముక్కలుగా చేసుకొని ఏరైపోయారు. ఆ తర్వాత ప్రతి వర్గము తన వద్ద ఉన్న దానితో ఆనందపరశమైనది అని చెప్పి ఆ గ్రంథాలను వదిలేశారు కొంతమంది, కొంతమంది గ్రంథాల్లో పెద్ద భాగాన్ని వదిలేశారు. అలాగా ఎవరి కాళ్ళు సంతోషపడుతూ మాదే ధర్మం, మేమే స్వర్గానికి అర్హులు అనేటటువంటి ఆనందంలో ఉన్నారు తప్ప ఎవరు టెస్ట్ చేసుకునే, గ్రంథ పరిశీలన చేసుకునే, హృదయ పరిశీలన చేసుకునే స్థితిలో లేరని చెప్పి చెప్తున్నాడు. ఆ తర్వాత దైవం ఏమంటున్నాడు, మేమే వారికి సంతానం ఇచ్చి సంపదిచ్చి భూలోకంలో ఉన్నతులుగా చేయడానికి మేమే తొందరపడుతున్నట్టుంది వాళ్ళ పరిస్థితి చూస్తుంటే అని చెప్పి దైవం హెచ్చరిక చేయటం జరిగింది. ఆ తర్వాత 68 ఇవన్నీ కూడా 68వ వచనం నుంచి క్లియర్గా చెప్తున్నాడు అన్నీ. ఒకవేళ మేము వారిపై దయ చూపితే, అంటే ఆపదకు గురి చేయటం, ఆపద అంటే పరీక్ష, నేను ఒకడున్నానని గుర్తు చేయటం, మన మీదకి ఆపద రావటం అంటే ఆపద తొలగిపోయిన అమ్మటే అసలు ఎప్పుడూ నాకు ఆపదే రాలా, నేను పైవాడికే మొరపెట్టలేదు అన్నట్టుగా మీ ప్రవర్తన ఉంది అని చెప్పి దైవం మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఇంకా ఆ తర్వాత ఏమంటున్నాడు, అసలు మీకు వినే శక్తి, చూసే శక్తి ఇవన్నీ ఎవరిచ్చారు అని అడగమంటున్నాడు. అర్థమవుతుందా? మీ యొక్క కృతజ్ఞత చూపించటం అనేది అసలు ఈ లోకమే మీకు వశం చేశాను, అయినా మీరు దైవం అంటే పైవాడంటే భగవంతుడు అంటే భయం లేదు, కృతజ్ఞత చూపించడం చాలా తక్కువ అనేటటువంటి విషయం ఇక్కడ దాకా మనం చెప్పుకుంటూ వచ్చినాం. ఈ కొద్దిగా ఇంకా 84 నుంచి 115 వచనాలు, ఇందులో ఏం చెప్తున్నాడు, చివరి అంశానికి వచ్చేసినాం. 118 వచనాలు ఉన్నాయి. ఏం చెప్తున్నాడంటే, వారిని అడుగు, ఈ భూమి మీకు తెలిస్తే చెప్పండి, దానిలో ఉన్న ప్రాణులన్నీ ఎవరివి? మనుషులే కాదు, జీవులు, పక్షులు అన్నీ. అసలు ఈ భూమి దీని మీద ఉన్న ప్రాణులన్నీ ఎవరివో చెప్పండి. ఒకే ఒక్క దైవం సృష్టించాడా? ఇంకెవరైనా దీంట్లో వాటా ఉందా? ఎవరైనా ఆ భగవంతుడికి, ఆ పైవాడికి ఎవరైనా సాయం చేస్తున్నారా అనే విషయం వారిని అడగమంటారు. మీకు తెలిస్తే చెప్పండి అంటారు. వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో ఇదంతా సప్త ఆకాశాలకు మహోన్నతమైనటువంటి పీఠానికి యజమాని ఎవరని కూడా అడగండి. ఆ భగవంతుడి ఆయనే ఎవరైతే సృష్టించాడో ఆయనే దీని యజమాని. ఆయన్నే మనం తెలుగులో భగవంతుడు అంటాం, ఆయన్నే దేవుడు అంటాం. అదే అరబీలో చెప్తే అల్లా అంటాం, అదే హెబ్రీలో చెప్తే యెహోవా అంటాం, అదే సంస్కృతంలో చెప్తే అక్షర పరబ్రహ్మ సర్వేశ్వరుడు అంటాం. అంతే తప్ప పిలుపులు ఏ పిలుపుతో పిలిచిన ఉత్తమమైన పేర్లన్నీ ఆయనే. ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. పేరులో 3 కండిషన్లు ఉండాలని ఇంతకుముందు చెప్పుకున్నాను. ఆయన పుట్టించేవాడై ఉండాలి కానీ పుట్టేవాడై ఉండకూడదు. ఆయన మరణాన్ని ఇచ్చేవాడై ఉండాలి కానీ మరణించిన వాడై ఉండకూడదు.
ఆయన భూలోకంలో కనిపించని వాడై ఉండాలి. ఎందుకంటే ఆకాశాలపై నుండే సృష్టి నడిపిస్తున్నాడు, అంత శక్తి ఉంది ఆయనకి. ప్రతి ఆకాశాలపైన ఉన్నా సరే ఆయన శక్తి, ఆయన జ్ఞానం సమస్తము ఆవరించింది. నీ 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 శరీరాన్ని, నా శరీరాన్ని, భూమిని, సూర్యుడిని, చంద్రుడిని, ప్రతి జీవిని, నీ శరీరంలో లోపల ఉన్నటువంటి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలతో సహా ఆయన శక్తి ఆవరించింది. ఇది ఇక ఏమంటున్నాడంటే, ఇలా తెలుసుకున్న తర్వాత మీరు కల్పించే విషయాల పట్ల ఆయన పరిశుద్ధుడు. మీరు ఎవరికి పడితే వాళ్ళకి దైవత్వం ఇద్దామనుకుంటున్నారు కదా, ఎవరిని పడితే నాకు నచ్చిన వాళ్ళని నేను దేవుడు అంట అని అంటే అనుకో, కానీ దైవానికి అది వర్తించదు. నువ్వు దారి తప్పిపోయావు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదు. నువ్వు ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అనుకునే స్వేచ్ఛ నీకు ఇచ్చాడు, కానీ నీకు బుర్ర కూడా ఇచ్చాడు, అవునా కదా? మెదడు ఇచ్చాడా లేదా? ఎవరిని అమ్మనాలి అర్థమైంది కానీ, ఎవరిని నాన్ననాలని అర్థమైంది కానీ, ఎవరిని భార్య అనాలి అర్థమైంది కానీ, ఎవరిని సంతానం అనాలి అర్థమైంది, నీ ఇల్లు ఎక్కడుందో అర్థమైంది, నీ ఊరు ఎక్కడుందో అర్థమైంది, నీది ఏ జిల్లా అర్థమైంది, నీది ఏ మండలం అర్థమైంది, నీది ఏ రాష్ట్రం అర్థమైంది, నీది ఏ దేశమో కూడా అర్థమైంది. కానీ ఈ లోకానికి నిన్ను ఎవరు పంపించారనేది నీకు ఇంకా అర్థం కాల. నాకు అందరు సమానమే అంటున్నావు. ఇది ఎట్లా సరిపోద్ది? సరిపోదు కదా, దారి తప్పినట్టే కదా దైవ మార్గమే నుంచి అనే విషయం తెలియజేయమంటున్నాడు. ఇక 93వ వచనం నుంచి, ఓ ప్రవక్త ఇలా ప్రార్థించు. దైవమే మనకి ప్రార్థన కూడా నేర్పాడు. ఓ దైవమా, ఏ శిక్షను గురించి వారిని హెచ్చరించడం జరుగుతుందో దానిని నేను ఉన్నప్పుడే నువ్వు అమలు పరిచినట్లయితే నా దైవమా నన్ను ఈ దుర్మార్గులలో చేర్చమాకు, దుర్మార్గులు అయిపోయిన వారిలో చేర్చమాకు. యథార్థం ఏమిటంటే, మేము దేనిని గురించి వారిని హెచ్చరిస్తున్నామో దానిని నీ కళ్ళ ముందే అమలు చేయగల శక్తిని మేము కలిగి ఉన్నామని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? ఓ ప్రవక్త, చెడుని ఉత్తమమైన పద్ధతి ద్వారా నివారించు. అర్థమైంది? బురదను బురదతో కడగలేము, కడగలేస్తామా? చెడుని చెడుతో తొలగించలేము. ఒక చెడుని ఉత్తమమైన మంచి ద్వారా, ఉత్తమమైన పద్ధతి ద్వారా నివారించు. ఏ విషయాలను వారు నిన్ను గురించి కల్పిస్తున్నారో అవి మాకు తెలుసు. ఇంతకుముందు దీంట్లో చెప్పుకున్న ప్రవక్తని హేళన చేశారు. మాలాంటి ఒక మనిషి చెప్తే మేము దేవుడు ఒక్కడే నమ్మాలా? ఇప్పుడు దాకా మా తాత ముత్తాతలు చేసుకుంటూ వచ్చిన అన్నిటిని కూడా మేము వదిలేయాలా అనేటటువంటి ప్రశ్నలు మధ్యలో వచ్చాయి. వాటన్నింటికి సమాధానం చెప్తున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నీ గురించి నాకు తెలుసు, ఇలా ప్రార్థించు. ఓ దైవమా, శైతానుల ప్రేరేపణల నుండి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కళ్ళు అన్ని రకాల చెడుల నుంచి, చెడు శక్తుల నుంచి నన్ను రక్షించు దేవా పైవాడా అని ప్రార్థన చేయాలంటే ఎప్పుడు చేయాలి. ఇది చేయకపోతే ఆ చెడు శక్తి ఏదైతే ఉందో, ఇప్పుడు దైవశక్తితో పాటు దుష్టశక్తి కూడా కాసుకొని ఉంది. దాన్ని హైందవ గ్రంథాల్లో శని అన్నారు. ఎవరి నెత్తినైతే శని కూర్చొని ఉందో వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదన్నారు. అదే పరిశుద్ధ బైబిల్ వెలుగులో అయితే సాతాన్ అన్నారు, వెలుగుదూత అన్నారు, అపవాది అన్నారు, దుష్టశక్తిని. అదే ఖురాన్ పరిభాషలో అయితే శైతాన్ అన్నారు, ఇబ్లీషు శైతాన్ అన్నారు. అర్థమవుతుందా? దాని నుండి రక్షించమని మనం ఎప్పుడు దేవుణ్ణి కోరుకోవాలట, ప్రార్థించాలట. శైతానుల ప్రేరణల నుండి నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను, ఓ నా దైవమా, అవి నా వద్దకు అస్సలు రాకుండా ఉండేట్లు నిన్ను శరణు వేడుతున్నాను. ఇది ప్రతి ఒక్కరు ప్రవక్త గారికే చెప్తున్నాడు. అర్థమవుతుందా? భూమండలానికి నాయకుడు ఆయన. అప్పటికే దైవం ఎంచుకున్నాడు. 1450 సంవత్సరాల పైనుంచి అప్పుడే 1,00,000 మంది ఫాలోవర్స్ ఉన్నారు 1450 సంవత్సరాల క్రితమే. చెడు లేని వ్యక్తి, ఆయన యొక్క హృదయంలోనే చెడు లేదు, అబద్ధం ఆడని వ్యక్తి. అర్థమవుతుందా? సుగుణాల రాశి, ప్రపంచ నాయకుడు. ఇప్పటికీ ఆయనకి కోట్లు, 250 కోట్ల మంది పైన ఫాలోవర్స్ ఉన్నారు. ఆయన చనిపోయి 1450 సంవత్సరాలు. అలాంటి ప్రవక్తకి, భూమండలానికి నాయకుడిని నియమించింది భగవంతుడే. ఆయన చెప్తున్నాడు, దైవం చెప్తున్నాడు, ఇలా ప్రార్థించు, అసలు చెడు శక్తులు అనేవి నా దగ్గరికి రాకుండా నన్ను కాపాడమని నన్ను శరణు వేడుకో. అర్థమవుతుందా? మనము కొద్దిగా సంపద వచ్చిందనుకో ఎవరిని లెక్క చేయం, కొద్దిగా తెలివి వచ్చిందనుకో ఎవరిని లెక్క చేయం. అర్థమవుతుందా? అందమైన భార్య వచ్చిందనుకో అబ్బో ఇంకా పొంగిపోతాడు. దేవుడికి thanks చెప్పడు. ఆ భార్యని వెనక్కించుకొని బండి మీద రయ్యన అటు ఖమ్మం సినిమాలకి, లేకుంటే అటు ఇటు ఊర్లకి అన్నీ తిరుగుతున్నా. ఈ భార్యని ఇచ్చింది ఎవరు? ఈ భార్యని భర్తకి ఇచ్చింది ఎవరు? ఈ పిల్లల్ని ఇచ్చింది ఎవరు? ఆయనకి మనం thanks చెప్పాలా వద్దా? ఆయన అంటే భయం ఉండాలా వద్దా? అప్పుడు జీవితం బాగుంటుంది. <laughs> ఆయన అంటే భయం లేకపోతే నీ జీవితం ఏం బాగుంటుంది? పోతా పోతా దారిలో ఏడో స్కిడ్ అయ్యి కింద పడ్డట్టు, ఏదో యాక్సిడెంట్ అయ్యి బెంబేలు ఎత్తిపోయినట్టు జీవితం కూడా అంతే, టర్నింగ్లు తిరుగుతూ ఉంటాయి. దేవుడు తిప్పుతాడు, ఆపదలను ఇస్తూ ఉంటాడు. ఇంకా అంటున్నాడు, అవి నా కాడికి రాకుండా ఉండేటట్టు నేను శరణు వేడుకుంటున్నాను. వారు తమ చేష్టలను మానుకోరు. చివరకు వారిలో ఎవరికైనా మరణం వస్తే వాడు ఇలా అనటం ప్రారంభిస్తాడు, ఓ నా దైవమా, నేను వదిలిపెట్టి వచ్చిన లోకానికి నన్ను తిరిగి పంపివేయి. చచ్చిపోయిన వాళ్ళ గురించి కూడా చెప్తున్నాడు. మరణం వచ్చేసింది, దోత వచ్చేసింది, ఆ ప్రాణం తీసుకొని పోయింది. ఇదే విషయం మనకి క్లియర్గా ఉందండి భగవద్గీతలో కూడా. పురుషోత్తమ ప్రాప్తి యోగంలో 15వ అధ్యాయంలో 16వ శ్లోకంలో ఈ శరీరం లోపల జీవాత్మ ఏదైతే ఉందో దానికి చావు లేదు. నశ్వరం అనేది శరీరానికి మాత్రమే ఉంది. లోపల ఉన్న ఆత్మకి, జీవాత్మకి మరణం లేదు, అది దైవం దగ్గరికి వెళ్తుంది. ఎంత క్లియర్గా చెప్పాడంటే దీనికి సమాంతరమైన, అందుకని పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది అనే విషయం ఖురాన్ చెప్తుంది. మనం ఏమనుకుంటున్నాం? ప్రాణం గాల్లో కలిసిపోయింది అనుకుంటున్నాం. కాదు, నీలో ఉన్న జీవాత్మని తల్లి గర్భంలో ఆ పిండానికి కలిపింది ఆయన. మళ్ళీ పెద్ద అయిన తర్వాత భూమి మీదకి వచ్చిన తర్వాత మరణం ఇచ్చే సమయంలో ఆ ప్రాణాన్ని, ఆ జీవాత్మని బయటికి తీసి దైవం దగ్గరికి తీసుకుపోయేది దూత.
అప్పుడు అంటాడంట, అది అర్థమవుతుందా? ఆ జీవాత్మకు అర్థమవుతుందా? ప్రాణానికి అర్థమవుతుందా? ఆత్మకు అర్థమవుతుంది. అర్థమయ్యి నన్ను ఏ లోకానికైతే నేను తిరిగి పోయి, ఏ లోకం నుంచి అయితే నేను వచ్చానో ఆ లోకానికి నన్ను పంపించు అని పెడబొబ్బలు పెడతాడట, మొత్తుకుంటాడట. అర్థమవుతుందా? ఇది సైన్స్కి అందని విషయాలు. ఎవరికైతే మరణ సమయం ఆసన్నమైందో 5 నిమిషాల ముందుగానే వారికి దూత కనిపిస్తుంది. ఈ విషయాలు క్లియర్గా గ్రంథాల్లో చెప్పబడ్డాయండి, అన్ని గ్రంథాల్లో చెప్పబడ్డాయి. ఎవరికైతే మరణ గడియ 5 నిమిషాల ముందు ఆ దూత వచ్చింది, ఆ చనిపోయే వ్యక్తికి మాత్రమే కానొస్తుంది. నువ్వు మంచివాడివైతే తెల్లటి దూత వస్తుంది స్వర్గం నుంచి. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ఆలోచనలు అయితే చేస్తావో అదే నీ యొక్క జీవితానికి మలుపు. మంచి ఆలోచన చేస్తే నీ జీవితం మంచిగా ఉంటుంది. నువ్వు ఒంటరిగా ఉన్నావు, నీ మైండ్లో ఆలోచనలు వస్తున్నాయి, మంచి ఆలోచనలు కాకుండా చెడు ఆలోచనలు వచ్చినాయి అనుకో, నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసుకుంటున్నావు. అదే చెడ్డ వ్యక్తి దగ్గరికి, దుర్మార్గుడు అయిపోయిండు, ఆయన వల్ల ఆడికి సుఖం లేదు, ఆయన వల్ల భార్యకి సుఖం లేదు, ఆయన వల్ల తల్లిదండ్రులకి సుఖం లేదు, ఆయన వల్ల ఇరుగు పొరుగు వారికి సుఖం లేదు. అమ్మో వత్తండ్రో దుర్మార్గుడు అని వాళ్ళు తిట్టుకున్నారు, శాపాలకి గురైపోయాను, భార్య శాపానికి గురైపోయాను, తల్లిదండ్రుల శాపానికి గురైపోయాను, ఇరుగు పొరుగు వారి శాపానికి గురైపోయాను, దైవదూతలు శపించారు నిన్ను, దేవుడు శపించాడు, నీకు మరణం వచ్చేసింది, మరణ గడియలు వచ్చేసినాయి, 5 నిమిషాల ముందు నీకు దూత కానొస్తుంది, నల్లటి దూత, నరక దూత నిన్ను నీ జీవాత్మని తీసుకుపోవడానికి వస్తుంది. ఆ జీవాత్మ ఆ శరీరం నుంచి బయటపడినంత వరకు నిన్ను కానీ మంచోని కానీ చెడ్డోని కానీ ఏ మనిషిని దానం చేయరు. చేస్తారా? అంత్యక్రియలు చేస్తారా? ఇంకా ముక్కుకాడ ఏలు పెట్టి చూస్తూ ఉంటారు. ముక్కుకాడ ఏమైనా డౌట్ ఉంటే నాడి పట్టుకొని చూస్తూ ఉంటారు. ఇంకేమైనా తేడా వస్తే హాస్పిటల్కి వేసుకుపోతారు, మంచోనైనా చెడ్డోనైనా. ఆ మరణం అనేది ఆ జీవాత్మని దైవదూత ఆ శరీరం నుంచి వేరు చేయనంత వరకు ఈ లోకాన్ని నువ్వు వదిలిపెట్టవు. ఈ లోకాన్ని వదిలిపెట్టే సమయంలో ఏమంటున్నాడు? వదిలిపెట్టిన తర్వాత అంటున్నాడు, నన్ను ఆ లోకానికే, నన్ను భూలోకానికే మళ్ళీ నన్ను పంపించివేయి, ఇక నాకు అర్థమైంది, నేను మంచి పనులు చేస్తానని ఆశిస్తున్నాను అని మొత్తుకుంటాడట. నేను మంచి పనులు చేస్తే నాకు అర్థమైంది, దూత వచ్చింది, నువ్వు ఒక భగవంతుడు ఉన్నావు, నాకు అర్థమైంది, నీ చేతిలోనే నా ప్రాణం ఉంది, ఇగో ఇప్పుడు నాకు అర్థమైంది, నన్ను భూలోకానికి తిరిగి పంపించేసేయని ఏడుస్తూ ఉంటాడట, ఏడుస్తూ ఉంటాడట. ఏడుస్తుంటే అప్పుడు దైవం అంటున్నాడు, ఇది ఎంత మాత్రమూ జరిగేది కాదు, అతడు పలికేది కేవలం ఒక మాట మాత్రమే. ఇప్పుడు ఈ మరణించే వారి అందరి వెనక ఒక గోడ అడ్డంగా ఉన్నది, అది మరొక ఓదబడిన అంటే మరొక జీవితం వచ్చే వరకు ఉంటుంది. ఆ తర్వాత శంఖం ఊదబడినంతనే వారి మధ్య ఏ బంధుత్వము ఉండదు, వారు ఒకరినొకరు పరామర్శించుకోరు. అప్పుడు ఎవరి త్రాసు పల్యాలు బరువుగా ఉంటాయో వారే సాఫల్యం పొందేవారు. ఎంత అద్భుతంగా చెప్తున్నాడంటే ఇక్కడ దైవం, అర్థమవుతుందా? మరణ సమయం వచ్చేసినప్పుడు చచ్చిపోయిన వాళ్ళకి మనకి ఒకటి ఆ మరణం అనే గోడ ఒకటే అడ్డంగా ఉందంటున్నాడు, అంతే. ఇప్పుడు మరణం అనేది కూడా మనకి ఎలా అయిపోయిందంటే ఇంతకుముందు చెప్పుకున్నాం మనం, అదొక పట్టించుకోవట్లా. వార్త వింటున్నారు, అయ్యో అని ఒక 2 నిమిషాలు బాధపడుతున్నారు, మూడో నిమిషంలోనే ఆ దానం ఎన్నింటికైద్ది, ఇంకా ఆ టయానికి పోయి మళ్ళీ బిజీ లైఫ్, మళ్ళీ బిజీ లైఫ్, ఎమ్మటే వచ్చేసి మళ్ళీ పనుల్లో ఎంత సంపాదించినా ఎంత ఆస్తి ఉన్నా ఏమన్నా రూపాయి బిల్లు ఎమ్మటొస్తుందా? రాదు. ఎవరి త్రాసు పల్లెలు నువ్వు మంచి జీవితం జీవించడానికి భగవంతుడు ఈ లోకంలో నీకు స్థానం ఇచ్చాడు, ఈ లోకం నీకు దాసోహం చేశాడు, నువ్వు భగవంతుడి దాసోహం అవ్వాలి. ఎవరి త్రాసు పల్లెలు తేలిగ్గా ఉంటాయో వారే తమను తాము నష్టానికి గురి చేసుకున్నవారు, వారు నరకంలో శాశ్వతంగా ఉంటారు. అగ్ని వారి ముఖాల చర్మాన్ని తినివేస్తుంది. చూడండి, వారి దవడలు బయటపడతాయి. నా వాక్యాలు మీకు వినిపించబడేటప్పుడు వాటిని నిరాకరించిన వారు మీరే కదా అని వారితో అనబడుతుంది. వారు ఇలా అంటారు, ఓ మా దైవమా, మా దౌర్భాగ్యం మమ్మల్ని కప్పివేసింది, మా దౌర్భాగ్యం మమ్మల్ని కప్పివేసింది, నిజంగానే మేము మార్గం తప్పిన వారం. అప్పుడు అంటారనమాట. అప్పుడు దేవుడి మార్గం దారి తప్పిపోయి ప్రతి ఒక్కరికి దైవత్వం ఇచ్చును, తిన్నదేమో నీ తిండి, తాగిందేమో నీ నీళ్ళు, పీల్చిందేమో నీ గాలి, నువ్వే మమ్మల్ని పుట్టించి పెద్ద చేశావు, కానీ మేము దారి తప్పిపోయామని అప్పుడు అంటారంట. నిజంగానే మేము మార్గం తప్పిన వారము, ఓ స్వామి, ఇక మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి తీ, ఈ బాధలు మేము పడలేము, ఈ నరక బాధలు మేము పడలేము, మమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి తీ, తర్వాత మేము అటువంటి పాపాలు చేస్తే దుర్మార్గులం అవుతాము అని అంటారట. ఇంకా మేము భూలోకానికి పోయి మంచి పనులు చేసి వస్తాం, ఇంకోసారి పంపి అంటారంట. అప్పుడు దైవం దానికి ఇలా సమాధానం అంటాడు, నా ముందు నుంచి వెళ్ళిపోండి. దైవం అంటాడు, నా ముందు నుంచి వెళ్ళిపోండి, ఇందులోనే పడి ఉండండి, నాతో మాట్లాడకండి. నా దాసులు కొందరు, మా దైవమా మేము విశ్వసించాము, మమ్మల్ని క్షమించు, మాపై దయచూపు, నీవు కరుణామయుల్లోకెల్లా ఉత్తమ కరుణామయుడివి, నువ్వు ప్రేమ గలవాడివి అని అన్నప్పుడు వారిని మీరు పరిహసించారు, మీరు నమ్మకపోగా వారిని మీరు పరిహసించారు, హేళన చేశారు అని అంటాడట. వారిని పరిహసించేవారు మీరే కదా, చివరకు వారి పట్ల మీరు మంకు వైఖరి, మిమ్మల్ని నేను ఒకనున్నాననే విషయం మీరు మర్చిపోయారు. చూడండి ఎంత స్ట్రాంగ్ మాటలు వస్తున్నాయో. పైన ఒకడు ఉన్నాడు, చూస్తున్నాడు, ఆయన కళ్ళు లేకపోతే మనకి చూపు లేదు, ఆయన మెదడకపోతే మనకి జ్ఞానం లేదు, ఆయన కాళ్ళు లేకపోతే మనం నడవలేము, ఆయన చేతులు లేకపోతే మనం పని చేసుకోలేము. అసలు ఆయన ఒకడు ఉన్నాడనే భయం మీలో లేకుండా పోయింది. నా ముందు మీరు మాట్లాడకండి అని చెప్పి దైవం అంటాడట. నేను ఒకనున్నాననే విషయం మీరు మర్చిపోయేలా చేసింది, మీరు వారిని పరిహసిస్తూ పోయారు. ఈనాడు నేను వారి సహవాసానికి, వారి ఏదైతే సహనానికి, వారు చేసిన మంచి పనులకి వారికి ప్రతిఫలం ఇచ్చారు. వారు స్వర్గానికి వెళ్ళారు, మీరు నరకానికి వెళ్ళారు. మీరు భూలోకానికి వెళ్ళినా కానీ మళ్ళీ చెడ్డ పనులు చేస్తారు. ఎందుకంటే మీరు స్వతహాగా మీ బుద్ధిని చెడు వైపు నడిపించుకున్నారు, దైవం అంటాడట. కాబట్టి ఇక్కడ చిన్న మాట, మీకు సరిపోయిన ఆయుష్ లేదా అంటాడు.
అర్థమవుతుందా? ఎవరైనా మరణించారంటే ఇదే అధ్యాయంలో ఏ ప్రాణిపైన ఏ మనిషిపైన అతని శక్తి సామర్థ్యాలకు మించిన బరువుని నేను పెట్టలేదు అంటాడు దైవం. సరిపోని ఆయుష్ లేదా ఇచ్చాను, సరిపోని జ్ఞానం లేదా ఇచ్చాను, సరిపోని బంధాలు లేదా ఇచ్చాను, మీకు ఏం తక్కువ చేశాను నేను? ఇంకా అన్నీ ఉండి మీరు అహంకారానికి లోనయ్యారు. కాబట్టి నా ముందు మీరు ఇంకా మాట్లాడకండి, మీరు స్వతహాగా పాపాత్ములు, స్వతహాగా దుర్మార్గులు అని అంటాడట. ఇక మంచి పనులు చేసేవారికి స్వర్గం, చెడు పనులు చేసేవారికి నరకం అని ఆ రోజు దైవం తేల్చేస్తాడు. కనుక దైవం మహోన్నతుడు, నిజమైన చక్రవర్తి, ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం లేనే లేడు. గౌరవపీఠానికి యజమాని. నువ్వు గౌరవం కోరుకుంటున్నావే, నా పేరు ఒక ప్రెసిడెంట్ కోరుకుంటాడు, ఒక కుటుంబ యజమాని కోరుకుంటాడు, ఒక కలెక్టర్ కోరుకుంటాడు, అవునా కదా? మనం చూసామంటే వద్దు, మనం దాంట్లోకి వెళ్ళకూడదులే, కానీ ఒక సినిమా హీరో ముఖ్యమంత్రి గారి పేరు చెప్పలేదని ఏదో ఒకటి యాక్ట్ కింద ఆయన్ని జైల్లో పడేశారు. అంటే ఆయన గౌరవం ఆయనకు దక్కలేదని అవమానానికి అర్థమైంది కదా ఆయనకి. మరి మన గౌరవం మనం కోరుకుంటున్నప్పుడు మనకి ఎంత గౌరవం ఇచ్చిన దైవాన్ని గౌరవించడం మన బాధ్యత కాదా? కాబట్టి నిజమైన చక్రవర్తి ఆయన. ఎవడైనా దైవంతో పాటు మరొక ఆరోగ్యాన్ని వేడుకుంటే అతని వద్ద ఏ ప్రమాణము లేదు, అతని లెక్క అతని దైవం వద్ద ఉన్నది. అటువంటి దారి తప్పిపోయిన వాళ్ళు ఎన్నటికీ సాఫల్యం పొందలేరు. ఓ ప్రవక్త ఎలాను, నా దైవమా మన్నించు, కరుణించు, నువ్వు ప్రేమ గల వాళ్ళలో ఉత్తమ ప్రేమ గలవాడివి, దయగల వాళ్ళలో ఉత్తమ దయగలవాడివి, నాపై నీ దయని నీ ప్రేమని మాత్రమే కురిపించు అని చెప్పి ప్రార్థించుకోండి అని చెప్పి దైవం మనకి ప్రార్థన నేర్పుతున్నాడు. అలాంటి అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని నా దైవంతో వేడుకుంటున్నాను. మనం వెంకటాపురం గ్రామస్తులందరూ, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, అహంకారం లేకుండా, ఈర్ష్య ద్వేషాలు లేకుండా, శరీరాన్ని ఎలాగైతే కడుక్కుంటున్నామో హృదయాన్ని కూడా కడుక్కొని మంచి పనులు చేసి భూలోక జీవితం సఫలం సాఫల్యం చేసుకుని అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని నా భగవంతుడితో కోరుకుంటున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.